prabhas హీరోగా హను రాఘవపూడి దర్శకత్వంలో రూపుదిద్దుకుంటున్న సినిమా ఫౌజీ. ఈ సినిమాని టాలీవుడ్ ప్రముఖ సినీ నిర్మాతలు నవీన్ ఎర్నేని, రవిశంకర్ కలిసి మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పై నిర్మిస్తున్నాడు. ఫౌజీలో prabhas కు జోడీగా యంగ్ బ్యూటిఫుల్ హీరోయిన్ ఇమాన్వి నటిస్తుంది. యాక్షన్ బ్యాట్ డ్రాప్ బ్రాక్ సినిమాలో తెరకెక్కిస్తున్నారు. ఇప్పటికే పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ సినిమా షూటింగ్ నెమ్మదిగా సాగుతుంది. కాగా prabhas ఇప్పటి వరకు Salaar, Kalki 2898 AD, the Raja Saab cinema shooting లో బిజీగా ఉండటంతో ఈ సినిమాకు షెడ్యూల్ కేటాయించలేకపోయాడు. అయితే ఈ సినిమాలో హీరోయిన్ గా నటిస్తున్న ఇమాన్వి ఇన్స్టాగ్రామ్ లో డాన్స్ రీల్స్ చేస్తూ పాపులర్ అయింది. ఈ క్రమంలో prabhas సరసన హీరోయిన్ గా నటించే ఆఫర్ కొట్టేసింది. prabhas కు జోడీగా నటించే ఆఫర్ అయితే వచ్చింది, కానీ రెమ్యునరేషన్ మాత్రం చాలా తక్కువని తెలుస్తుంది. కాగా ఫౌజీ సినిమాకి హీరో prabhas 100 కోట్లకు పైగా పారితోషికం అందుకుంటున్నాడు. కానీ ఇమాన్వి మాత్రం కేవలం 20 లక్షలు మాత్రమే అందుకుంటుంది. దీంతో ఇమాన్వి ఫ్యాన్స్ అవాక్కవుతున్నారు. అలాగే స్టార్ హీరోల సినిమాలు నటించే ఆఫర్ దక్కించుకున్నంత మాత్రాన కోట్లలో రెమ్యునరేషన్ ఇస్తారనుకోవడం భ్రమ అని కొందరు నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. మరికొందరు మాత్రం ఫౌజీ సినిమాలో హీరోయిన్ కి పెద్దగా స్కోప్ ఉండదని, అలాగే ఇప్పటి వరకు ఇమాన్వి స్టార్ హీరోలతో కలిసి నటించిన అనుభవం లేకపోవడంతో రెమ్యునరేషన్ తక్కువగా ఇస్తున్నారని అంటున్నారు.